హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Lohith one two three channel. మనం ఇవాళ వచ్చి ఏటకు వచ్చాం ఫ్రెండ్స్. చేపల చెరువులో వనామి రొయ్య ఏటేతానికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు చదువుకుంటున్నాను. ఏట వేసేది నేనే, ఎవరో కాదు ఫ్రెండ్స్. వల్ల చదువుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో చేపల చెరువులో రొయ్య వేస్తున్నారు ఫ్రెండ్స్. వనామి చెరువు కాదు ఇది, చేపల చెరువు. చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేసాను చెప్పండి. చేపల చెరువులో రొయ్యలు వేస్తారు ఫ్రెండ్స్. అవి సాయంత్రం ఐదింటిగా నుంచి వల వేసి లాగుతాం ఫ్రెండ్స్. చూడండి, మేము ఎప్పుడు ఇలాగ ఏటలకి వెళ్తాం ఫ్రెండ్స్. పట్టుబడి ఉంటే పట్టుబడికి వెళ్తాం, లేకపోతే మాకు తనేలు ఉంది, అక్కడ కడి చేపలు పట్ట పడతాయి ఫ్రెండ్స్. మేన చేపలు కూడా పడతాయి. ప్రస్తుతానికి ఇదే ఫస్ట్ వాటు. నైటు పన్నెండు దాకా వేయాలి ఫ్రెండ్స్. చూడండి, గొరక వచ్చింది పైకి. ఇది చైనా గొరక ఫ్రెండ్స్. కొంతమంది పైలట్ గొరక అని అంటారు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వాటి అయితే రీల్ వచ్చినట్లు లేవు, గొరకలే కనపడుతున్నాయి. ఒక చేప పడింది ఫ్రెండ్స్. ఇది ఏం చేప అంటే చైనా గొరకలు మొత్తం అయ్యే, పెద్దవి కూడా అయ్యాయి. ఒక రొయ్య వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగా మేత వేస్తాం, వల లాగాక మేత తీసుకుంది అలా వేస్తాం ఫ్రెండ్స్. అప్పుడు రొయ్యలు వస్తాయి అక్కడికి. గొరకలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం గొరకలే. ఈ ఇలా బతకేసి లైవ్ పండు చేపకి మేతకి వేస్తాం ఫ్రెండ్స్, పండు కప్పకి. ఇది కిలో వచ్చి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల దాకా ఉంది ఫ్రెండ్స్. ఇది చిన్న సైజు కదా, నలభై రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గొరక పండు చేపకి మేత ఫ్రెండ్స్. ఇది రెండో వాటి వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, చదురుకుంటున్నాను. బాగా గడ్డి గడ్డి ఫ్రెండ్స్, ఆ గడ్డి ఉంటే వాటేడదు ఫ్రెండ్స్.
మా వాడికి ఫోన్ వచ్చింది, అందుకని వీడియో మబ్బుగా వస్తుంది ఫ్రెండ్స్, కట్ అయిపోయింది. ఇప్పుడైతే వాటర్ లాగేటప్పటికి నైట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అటు రెండు లైట్లు వెలుగుతున్నాయి కదా, అక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఇటు రౌండ్ ఎనిమిది మంది వేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ ట్యాంక్లో. ఇది యాభై ఐదు ఎకరాలు ఫ్రెండ్స్ చెరువు. రొయ్యలు అయితే పెద్ద పడతలేదు ఫ్రెండ్స్, చేప అనుకుంటుంది చూడండి, శీలావతి అనుకుంటున్నాను మరి కాదు, గడి చేప ఫ్రెండ్స్. ఇది గడ్డి బాగా తింటుంది. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది తినటానికి. చూడండి ఫ్రెండ్స్, ఇది గడి చేప ఫ్రెండ్స్. ఇది కనపడింది ఫ్రెండ్స్, గడి చేప వేసేస్తున్నాను నీటిలోకి. మన వాళ్ళని గొరకలు చేపలు పట్టుకోవాలి ఫ్రెండ్స్, రైలు. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి మన వీడియో నచ్చితే కనుక. చూడండి చిన్న గొరక ఇది, పనిచేప మేతకి వెళ్తాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, సైనా గొరక ఫ్రెండ్స్. ఇది పనిచేప ఊరికి తింటుంది ఫ్రెండ్స్. ఇది దులుపుతున్నాను చూడండి, కన్నుకి అంటుకుపోయి రాలతలేదు ఫ్రెండ్స్. గొరక చిన్నది మూలంగా వాళ్ళకి పట్టేసుకుంటుంది, తలకాయ దూరిపోతుంది ఫ్రెండ్స్ అందులో వాళ్ళను. కన్ను వేసిపోయింది ఫ్రెండ్స్, గమ్ము తప్పుకుంటా లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా దులుపుతున్నానో. మా వాడు దులపాలే కాకపోతే మనోడికి ఫోన్ ఇచ్చాను ఫ్రెండ్స్ వీడియో తీయమని మనోడికి, అందుకని ఒక్కడనే దులుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తం గొరకాయ ఫ్రెండ్స్, చైనా గొరక. చూడండి ఫ్రెండ్స్ గొరకలో రైలు అయితే ఇంకా పడలేదు ఫ్రెండ్స్, చీకటి పడే కొద్దిగా వస్తాయి ఫ్రెండ్స్ రైలు. మీకు వీడియో బోర్ కొని కొడుతుంది ఫ్రెండ్స్. మా కష్టాలు ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. అవి గొరకలు కూడా వీళ్ళు గుచ్చిపోతాయి ఫ్రెండ్స్, గుచ్చిపోయి రక్తం వచ్చేది, కొంచెం సలుపు ఉంటుంది ఫ్రెండ్స్ అది. చూడండి రావట్లేదు, రాలతలేదు అది, కన్నేసిపోయి సగం సగం తలకాయలు బయటకు వచ్చేసినాయి ఫ్రెండ్స్. రొయ్యలు పెద్ద పడలేదు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
ఒకటి ఫ్రెండ్స్, రెండు, మూడు, మూడు రైలు పడ్డాయి ఫ్రెండ్స్ వాటిలోను. వనామి రొయ్య ఫ్రెండ్స్ ఇది. ఇంకోటి ఉంది ఫ్రెండ్స్ లోన, నాలుగు పడ్డాయి. రైలు సెపరేట్గా, గొరకలు సెపరేట్గా కట్టే ఫ్రెండ్స్ చేపలు వాళ్ళు బతికేలాగా. అంటే బతకాలి ఫ్రెండ్స్ ఇవి. అంటే నైట్ చాలా టైం వద్ది కదా, రీ చచ్చిపోయినా కలర్ పోద్ది. నైట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. సర్దుకుంటున్నాం ఫ్రెండ్స్ వల్ల నైట్. ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. వేస్తున్నాను చూడండి నైట్ ఫస్ట్ వాటి ఫ్రెండ్స్. చీకటి పడ్డాక బాగా గడ్డి పరకలు ఫ్రెండ్స్, గడ్డి గడ్డి పట్టేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా ఊరు నుంచి యాభై కిలోమీటర్లు వచ్చాం ఫ్రెండ్స్ ఏటకి వచ్చి వేస్తున్నాం. దోమలు మాత్రం బాగా కుట్టేస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వేస్తున్నాను చూడండి. వైరు ఉంది కదా ఫ్రెండ్స్ పక్కన, వైరు మీద పడిపోయింది వల్ల వైరు కొద్దిగా లేపచ్చు అనుకుంటే లేపుతానికి లేదు. ఇక్కడ ఏమంటున్నారు వాళ్ళు ఏమో పక్క కూడా ఇద్దు అంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా రైలు వస్తాయి నైట్ కదా, నేను పదిహేను ఇరవై రైలు రావచ్చు ఫ్రెండ్స్ ఇప్పుడు వాటికి. చూడండి ఫ్రెండ్స్, బోర్ కని కొడుతుంది మీకు. ఎన్ని పడుతున్నాయి చూడండి, నాకు కూడా తెలీదు. వాట్ వేసేది నేనే friends, Lohith one two three channel మంది. మరిన్ని వీడియోలు పెడతాను ఫ్రెండ్స్ ఏటేసి. మంది మొబైల్ తక్కువ రేట్ మొబైల్ ఫ్రెండ్స్, అందుకని క్వాలిటీ వస్తలేదు వీడియో. రీల్ బాగానే ఆడ్డా ఫ్రెండ్స్ చూడండి. కళ్ళు మెరుస్తున్నాయి చూసారు ఫ్రెండ్స్ రేయికి. నైట్ టైంలో లైట్ వేస్తే ఇంకో what friends, ఇది ఇందాకటిది కాదు, అంటే దులుపుతూ ఉంటే మీకు బోరింగ్ కొడుతుంది కదండి, అది కట్ చేస్తాను దులిపేది. చూడండి ఫ్రెండ్స్, బాగా గడ్డి గడ్డి ఫ్రెండ్స్, వల్ల గడ్డి పక్కన వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అందుకని. చూడండి ఫ్రెండ్స్, ఈ పట్టు వైర్కి టచ్ అయింది కానీ ఇందాకలాగా పడలేదు. ఇందాక వాటైతే కాదు ఫ్రెండ్స్, ఇది ఇందాకటిది అనుకుంటున్నారేమో కాదు, ఇందాకైతే వైర్ మీద పడిపోయింది కదా ఫ్రెండ్స్, ఇది వైర్కి టచ్ అయ్యి పడింది. చూడండి ఇప్పుడు ఏం పడతాయనేది చూడొచ్చు ఫ్రెండ్స్. మనం దోమలు చూసే ఫ్రెండ్స్ తెగ కుట్టేస్తున్నాయి మమ్మల్ని. ఆ లైట్ కూడా చూడండి తెగ తిరిగేస్తున్నాయి ఈగల్లాగా. చూడొచ్చు ఫ్రెండ్స్ ఈ వాటిలో చేప ఏం పడింది ఏంటనేది. ఈ వీడియోలో వల్లేసేది ఎవరో కాదు ఫ్రెండ్స్, నేనే లోహిత్. ఛానల్ అక్క వారు నేనే, ఛానల్ అదే ఫ్రెండ్స్. ఇది మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళు అయితే తీస్తున్నాను అనుకుంటున్నారు, వీడియో కాదు ఫ్రెండ్స్. చేపలు అయితే రాలేదు, రీలు కూడా రాలేదు ఫ్రెండ్స్ సరిగ్గా. ఇంకా వాటి చూడండి ఫ్రెండ్స్, దులిపే వాడు తీసేస్తున్నాను, అంటే దులిపే వీడియో తీసేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు బోరింగ్ కొడుతుందేమో అని. ఇంకా వాటి చూసే ఫ్రెండ్స్ ఇది. అంటే దులిపేది కూడా చూస్తే బోరింగ్గా ఉంది కదండి మీకు ఏటేసేది ఉంచాను ఫ్రెండ్స్, దులిపేది తీసాను. వీడియో స్లోగా కట్ అవుతుంది ఫ్రెండ్స్, ఏంటో ఛార్జింగ్ అయిపోయింది అనుకుంటా ఫోన్లోను. ఇది బాగా లో క్వాలిటీ మొబైల్ ఫ్రెండ్స్, అందుకని క్వాలిటీ వస్తలా కెమెరా. అది ఇంకా బోలన్ని వీడియోలు తీసాను ఫ్రెండ్స్. ఇవాళ ఛార్జింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఇది కట్ అయిపోతుంది వీడియో. చేప పడింది అనుకుంటా.
రైలు ఫ్రెండ్స్ మొత్తం సిగ్నల్ లేని మూలం కట్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఛార్జింగ్ లేదు మొబైల్లో. ఇదిగోండి వేరే వాటి ఇది ఫ్రెండ్స్ చూడండి. మా వాడు పైకి ఎక్కి తీసేటి వీడియో ఈ పట్టు. ఈ వాటిలో ఖచ్చితంగా చేప కానీ వస్తుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్, మరి వస్తుందో లేదో కానీ గడ్డి చేప పడింది అంతే ఫ్రెండ్స్, మనకి ఇంకేం చేప పడలేదు. ఈ వాటు పడినట్లేదు ఫ్రెండ్స్ చేప. ఇదిగోండి మనం ఇప్పుడు వరకు వేసి రీల్స్ చూపెడుతున్నా ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్ మనం వేసే రీల్ ఇయ్యే ఒక ఇరవై కేజీల లోపు ఉంటాయి ఫ్రెండ్స్, అంతకు మించి ఉండవు. ఏం గొరకలు ఫ్రెండ్స్, రీల్ కంటే ఇవే ఎక్కువగా పడ్డాయి గొరకలు. ట్రై అయిపోతాయి ఫ్రెండ్స్ దగ్గర దగ్గర గొరక. కట్ల పడింది ఫ్రెండ్స్, ఇది బొచ్చు అని అంటాం మేమైతే, కొంతమంది కట్ల చేప అంటారు ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది చూడండి, తల ఎంత ఉందో. పెద్ద చేప అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది రెండు కేజీలు ఉంటుంది. నీటిలో వేసాం friends. Please like and share, subscribe friends మన ఛానల్.